హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. ఈ రోజు అయితే ఒక స్పెషల్ డే, అదేంటో తర్వాత చెప్తా లాస్ట్లో. ఇక ఇట్లా కనబడేటోళ్ళు మా అయ్యి మా బావ. మేమైతే మా అమ్మ నాన్న వీళ్ళిద్దరు. మాకైతే వేరే భాష ఉన్నది, అందుకే అయ్యి బావ అని చెప్తున్నా. ఈరోజు ఏంటి స్పెషల్ అంటే తర్వాత లాస్ట్లో చెప్తాను, మీరైతే చూడండి. మా బాపు మా అమ్మ వీళ్ళిద్దరు, వీళ్ళైతే చాలా కష్టపడైతే మమ్మల్ని పెంచి పెద్ద చేసిండ్రు. మేము నలుగురం, ఇద్దరు అన్నలు, అక్క, నేను. ఈరోజు ఏంటి స్పెషల్ అంటే మీ పెళ్ళి ఎన్ని రోజు అవుతుంది బావ?
మా పెళ్ళ ఇప్పుడు అయితే నలభై సంవత్సరాలు అవుతుంది.
గుర్తున్నదా నీకు?
నాకు గుర్తులేదు. అదే నలభై అలా అది చూస్తే చెప్తాను కదా, నువ్వు చెప్తాను.
నలభై నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాలు.
నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది, గుర్తున్నదా?
అది పెండ్లి పత్రికలు అట్లా ఉన్నది కదా, అదే అంటేనే తెలిసింది. నాకేం యాదుకున్నదా, యాదికి లేదు.
ఇవాళ మీ పెళ్లి రోజు, హ్యాపీ మ్యారేజ్ డే బావా. అయ్యి
Thanks.
అంతే. ఈరోజు అయితే స్పెషల్ అంటే పెళ్లి రోజు, మా అమ్మ నాన్న పెళ్లి రోజు ఇవాళ. మీ పెళ్ళికి మరి బ్యాండ్ పెట్టిల్లా అప్పుడు?
ఏ బ్యాండే కాదు, బ్యాండ్ పెట్టలే పెట్ట బట్టి తాసే తమల బాజ ఒక్కటే టక్క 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 అంతే.
అంతేనా? మరి ఏంటిది అప్పుడు జీబా ఏం పెట్టిల్లు? జీబా మీరు ఊరేగించింది ఎట్లా పోయి?
అబ్బో ఎడ్ల బండి, ఎడ్ల బండి చెక్కేసిండు, చెక్కేసి ఇక తమడ పడకుండా తిప్పిండు కుసుమల్లే.
అంతేనా?
ఏ కుసుమల్లే కాకపోతే ఇక దందాలుగా.
మరి అక్కడ అట్లా జరుగుతుంది, ఇక్కడ
ఏ ఇక్కడ
బ్యాండ్ పెట్టిల్లా?
ఇక్కడ బ్యాండ్ పెట్టలేదా? అయితే ఇట్లా అంటున్నాను.
పెట్టిందా పెట్టదేమో మరి నాకు యాదికి లేదు ఇక్కడ సంగతి.
లే పెట్టి ఇక్కడ మా పెట్టాను మేము
అక్కడనైతే ఎడ్ల బండి బిడ్డ, ఎడ్ల బండి కట్టి ఆ బ ఎడ్ల బండి మీద బల్లేసి ఆ బల్ల మీద కూర్చుండబెట్టి ముందట తాశ ఒక్కటే, ఇక తాశతోటే ఊరు తిప్పిళ్ళు.
ఒట్టి తామాల తాంబాల తామాల
తంబలంగా తాశ తాశతోటే తిప్పిళ్ళు.
ఎప్పుడైంది మరి మీ పెళ్ళి?
శివరాత్రి మూడు రోజులంగా అయింది.
ఇప్పుడు అదే
చెప్పండి, ఎన్నడైంది పెళ్ళి?
ఇక ఎనభై రెండులో ఎంత అయిందిరా.
ఎనభై రెండులో. గుర్తున్నదా? గుర్తున్నదా? ఏ పండుగ ముందట అయింది గుర్తున్నదా?
శివరాత్రి ముందే అయింది గుర్తు.
శివరాత్రి ముందట అయింది. అంటే ఇప్పుడు శివరాత్రి వెళ్ళాక రెండు రోజులకు వచ్చింది మీ పెళ్ళి రోజు,
శివరాత్రి ముందట మర్రవెల్లికి వచ్చి మా వచ్చిన వాళ్ళు కందగడ్డ కొనుక్కొని వచ్చిండ్రు, అదొకటే గుర్తున్నది అంతే.
అట్లనా? ఇప్పుడైతే శివరాత్రి వెళ్ళాక రెండు రోజులకు పెళ్ళి డేట్ వచ్చింది. ఇవాళ అయితే పెళ్ళి రోజు. మరి మీకు పెళ్లి పెద్ద ఎవరు?
ఇక పెళ్లి పెద్ద ఎవరు పెళ్లి పెద్ద
తొలువానేనా? తొలువానేనా?
వాళ్ళే ఉన్నాయి పేర్లు.
వాళ్ళే ఉన్నాయి పేర్లు.
అక్కడనేమో ఆయనే వీళ్ళన్న మొగుడోళ్ళ ఆయనే ముంగడబడి తీసుకొచ్చిండు.
వాళ్ళ చేయబట్టి ఇయ్యం కుదిరింది.
ఆయనే చేయబట్టే ఇక్కడ కుదిరింది నాకు. మీ వీని అన్న శ్యామన్న.
బాగా దీని అయ్యా మూడు సార్లు వచ్చిండు.
మిట్ట అమృత ఇంటికి ఎప్పుడు వచ్చినా నన్ను రాబిడ అని నేను అప్పుడు చాలా ఇక నెలకి ఉన్నావు మూట కొట్టుకుంటా.
ఆ, ఆ,
ఇక ఎప్పుడు వచ్చినా ఇంక రాని బిడ్డ అని పిలిచిపోయింది.
ఆ.
ఇక వీళ్ళయ్యా ఇక వాళ్ళ ఇంటికి రమ్మంటే అయిపోయేది.
ఏది అత్తమ్మమ్మ? ఆ,
ఎప్పుడు ఎప్పుడు పోతావు ఇక ఎప్పుడు వస్తావని అడిగేది.
ఉమ్,
ఏ పోతా ఇక పోతుంది ఇక రేపు ఎల్లుండి పోతుంది అనుకుంటా అట్ట నాలుగు రోజులు అట్లనే తప్పించిన.
ఉమ్,
మళ్ళా వారం అయినాక మళ్ళా సారి వచ్చిండు.
ఉమ్,
ఏ నాకు పని లేదని మొగ తప్పించిన.
ఉమ్, ఉమ్,
ఆడికి మూడు సార్లు అయిందిరా. ఇక మూడు సార్లు అయినాక ఇక ఇక మా శ్యామలానే ఇక వస్తాని వస్తలేడు. మరి ఇక మళ్ళీ వీళ్ళు అవ్వబోయి అంటే ఏడ్చిందట.
ఆ,
ఇక బిడ్డ వస్తాని వస్తలేడు ఈ కదా నువ్వు పోయి అన్న పిలిచిరావా అని వీళ్ళ వాళ్ళ వీళ్ళ పోయి ఆయన ఏడ్చిందట.
మైన కాళ్ళ మీద పడ్డది.
ఉమ్,
ఏ ఎందుకంటే నేను బతలేడు వచ్చి వరంగల్కి వచ్చిండు, పాలనుకున్నాడు.
ఆ,
ఇక వచ్చిండు ఇక శ్యామలు.
ఆహా,
శ్యామలు వచ్చినాక ఇక ఏ వస్తుంది అన్న రేపు ఎల్లుండి వస్తుంది అంటే లేదు ఇప్పుడు రా పోవాలా ఇక మన ఖచ్చితంగా రా అని అన్నాడు.
ఆహా.
ఇక మంచిదని ఇక వచ్చి ఇక ఆయన దగ్గర సైకిలే
చూసిల్లు ఇక అప్పుడు.
అన్న చాలా సైకిల్ వచ్చింది అక్కడికి ఇక్కడికి.
ఆహా. మళ్ళీ నువ్వు సైకిల్ వేసుకొని పోయినావు ఇక.
ఇద్దరు సైకిల్ మీద ఆయన ఆయన దగ్గర నా సైకిల్ సైకిల్ మీద ఆయన ఆ రోజు నైట్ వాళ్ళ ఇంటికాడ పడుకున్నా.
ఉమ్,
తెల్లారాక చూపెట్టిండు.
ఉహు.
తెల్లారాక అప్పుడు చాలా చూపెట్టిండు.
వా- చూసిల్లు ఇక అప్పుడు ఏం కుదిరింది. లాస్ట్లో చెప్తానన్నది అయితే మీకు ముందే అర్థమైనట్టుంది. ఇక చెప్పాను కదా, ఈరోజు అయితే మా అమ్మ నాన్న పెళ్లి రోజు, అంతే విషయం అయితే. బాయ్.